Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములు. బాగున్నారా? మీ అందరూ కూడా ప్రభువులో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయతో గమనించండి. చక్కగా దేవునిలో ఎదగాలని మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని కొరకు చక్కగా నిలబడ్డం మనం భూమి మీద నేర్చుకోవాలి. ఈ భూమి మీద దేవుడే మన ఆధారం కనుక ఆయన మీద మనం ఆనుకోవడం మనకెంతో క్షేమం. ప్రియమైన వాళ్ళారా, ప్రార్థనా వసతులు కోరుతున్నారు. చాలామంది డిఎస్సి ఎగ్జామ్స్ రాశారు, రిజల్ట్ కూడా వచ్చింది. మరి మీరందరూ కూడా సక్సెస్ఫుల్గా మరి మంచి ఉద్యోగాల్లో కూడా ఉండాలని మేము కోరుతూ ఉన్నాం. చాలామంది ప్రార్థించమని కోరారు, తప్పక ప్రార్థన చేస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు ఈ సమయంలో యెషయా గ్రంథం 60వ అధ్యాయము 15వ వచనంలో ఈరోజు దిన వాగ్దానం ఉంది. నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. నిన్ను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. నిన్ను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. దేవుడు యెరూషలేం పట్టణాన్ని దేవుడు బహుతరాలకు సంతోష కారణంగా మార్చబోతున్నాడు. శాశ్వత శోభాతిశయముగా, అంటే ప్రకాశించేదిగా, అనేకులు ఆనందించేదిగా ఆ ప్రాంతాన్ని దేవుడు చేయబోతున్నాడు అని వాగ్దానం. కాబట్టి రాబోయే తరాలకి మనం కూడా సంతోషాన్ని ఇచ్చే వారంగా తయారు కావాలి. బైబిల్లో యోహాను గురించి ఏం రాస్తుంది? నిన్ను బట్టి అనేకులు సంతోషిస్తారు. నేను చదివానమాట లూకా సువార్త ఆ మాట చదువుతాను నేను, ఒక మాట చదువుతాను. లూకా సువార్త మొదటి అధ్యాయంలో బాప్తిస్మిచ్చి యోహాను గురించి ఇలా రాసుంది. ఎంత చక్కగా రాసుందంటే, దేవుని ప్రజలారా, మన గురించి కూడా ఇలా రాస్తే ఎంత బాగుంటుందో. నేను చదువుతున్నాను, వినండి, జాగ్రత్తగా గమనించండి.
యోహాను గురించి అద్భుతమైన రీతిలో 1వ అధ్యాయం 17వ వచనంలో కింది భాగం, ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషం మహానందం కలుగును, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. కాబట్టి అనేకులు సంతోషించడానికి కారణం యోహాను. కాబట్టి దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే బహుతరములకు మనం సంతోష కారణంగా ఉండాలి. ఈరోజు యెరూషలేమును బట్టి ఎంతమంది సంతోషపడతారంటే ఎంతో గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు బైబిల్ చదివిన వారే. ముఖ్యంగా యెరూషలేములో ఉన్న వారికి ఉన్న ఐక్యూ, ఆ జ్ఞానము ఎంతో ప్రశస్తమైంది. దేవుడు అట్టి జ్ఞానాన్ని వారికి దేవుడు ఇచ్చారు. అర్థమవుతుందా? వారికి దేవుడు ప్రశస్తమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. ప్రియమైన వారులారా, గమనిస్తున్నారా? కాబట్టి మనం పుట్టినందుకు అనేకులు సంతోషపడాలి. అర్థమవుతుందా? వరకు ఈ భూమి మీద మనం ఉండడం కాదు, మన ద్వారా అనేకులు దుఃఖపడడం కాదు, మనం అనేక తరాలకు సంతోష కారణంగా మారాలి. కాబట్టి దేవుడు మనల్ని మన కుటుంబాలని సంతోష కారణంగా చేయడానికి ఆయన సమర్థుడే. సపోజ్ నేను రూతు గురించి ఒక మాట చెప్తాను. రూతు గురించి బైబిల్లో ఓ మాట అనేక తరాలకి అర్థమవుతుందా? తన జీవితంలో తన అత్త ఎంతగానో దుఃఖపడుతూ వచ్చింది, సంతోషం అనేది లేదు, ఏడుస్తూ వచ్చింది. అయితే ఆమె జీవితంలో సంతోషానికి నిజంగా అవధులు లేవు. అంటే హద్దు లేని విధానంలో ఎంతో సంతోషిస్తూ వచ్చారు. కారణం ఏంటంటే వారు దేవుని కొరకు బ్రతికారు, దేవుని కొరకు జీవించారు. ఒకవేళ ప్రభు మన మీద కోపబడి మనల్ని కొట్టచ్చేమో, ఒకవేళ మనం చేసిన పొరపాట్లు, ఆ యెషయా గ్రంథం 60 అధ్యాయంలో ఉంటాయి. మనం చేసిన పొరపాట్లను బట్టి, మనం చేసిన తప్పిదాలను బట్టి దేవుడు మనల్ని కొట్టచ్చేమో, కానీ అయితే తిరిగి జాలిపడేవాడు. అందుకే యెహోవా మహిమ నీ మీద ఉదయించును, లెమ్ము అన్నాడు. లెమ్ము, తేజరిల్లెము. దేవుని మహిమ నీ మీదకి రావాలంటే నీవు దేవుని మీద ఆనుకోవాలి. అర్థమవుతుందా? రూతును దేవుడు ఎంతగా దీవించినాడో మనకు తెలియదా? మార అనుభవంలోంచి మధురమైనటువంటి అనుభవంలోనికి దేవుడు వారి కుటుంబాన్ని తీసుకెళ్తూ వచ్చాడు. ఇద్దరే స్త్రీలుగా ఉన్నారు, ఒట్టి చేతులతో ఉన్నారు, దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు దయనీయమైన పరిస్థితులు ఉండి ధనవంతులు ఎలా చేయబడ్డారు? వర్కనయిందా? దేవుని రెక్కల కిందకు వచ్చారు కదా మరి. అర్థమవుతుందా?
దేవుని రెక్కల కిందకి వచ్చారు. నిజంగా రూతు గురించి ఒక గొప్ప మాట చెప్తాను. రూతు గ్రంథం 4వ అధ్యాయము 15వ వచనంలో ఒకసారి నేను చెప్తున్నాను, చదువుతున్నాను వినండి. నిన్ను ప్రేమించి 7 కుమారుల కంటే నీకెక్కువగా నున్న నీ కోడలు ఈతన్ని కనెను. 7 కుమారుల కంటే ఎక్కువ అంట ఈ రూతు. అర్థమైందా? రూతు ఎవరు? 7 కుమారుల కంటే ఎక్కువట. ఈ మాట చదువుతున్నప్పుడు ఎంత ఆనందం వస్తుంది తెలుసా? అంటే అనేక తరాలకి రూతు ఎంత మాదిరి అంటే, కొడుకు బాధ్యత ఏంది? పోషించడం, పరామర్శించడం. ఇప్పుడు అత్తకి ఈ కోడలు ఎలా ఉందంటే 7 కుమారుల కంటే ఎంత ఉన్నతంగా ఉందో తెలుసా? రాబోయే తరాల్లో నీవు కూడా ఒకవేళ నువ్వు సిస్టర్వే కావచ్చు, లేదంటే చదువు కొంచెం తక్కువే ఉండొచ్చు, కానీ రాబోయే తరాల్లో మనం అనేకులకి సంతోష కారణంగా రాబోయే తరాలకి. నేను ఒక చిన్న మాట చెప్తాను. నా స్నేహితుడు ఈ మధ్యకాలంలో కానిస్టేబుల్ ఎగ్జామ్ రాశాడు. వాడు కలిసినప్పుడు మాట్లాడాడు. మరి ఏంట్రా ఏంది అంటే, మార్కులు ఏమో వచ్చాయి కానీ జాబ్ రాలేదన్నాడు. కట్ ఆఫ్ ఎక్కువైపోయింది, 113, 115 వచ్చినాయి కానీ జాబ్ రాలేదు బ్రదర్. మరి అయితే ఒక గొప్ప విషయం ఏంటంటే, బీసీసీ అంటే ఈ సమయంలో ఒక దైవ సేవకుని కుమారుని గురించి చెప్తున్నాను. బీసీసీ అంటే నేను క్రిస్టియన్ అని బీసీసీకి మార్చుకుంటారు కొంతమంది, బీసీసీకి మార్చుకుంటారు వారు. అంటే ఒక అబ్బాయి మా సమీపమే ఒక సేవకుని కుమారుడు. ఈ అబ్బాయికి 115 వచ్చినా జాబ్ రాలేదు, కానీ ఆ అబ్బాయికి 95 మార్కులు వచ్చాయి. ఎందును బట్టి వచ్చిందంటే, నేనైతే ఒక మాట చెప్పగలను. వాళ్ళ నాన్నగారు ఇలా అనేవారు, మాకు ఈ రిజర్వేషన్లు ఏమొద్దండి, మేము క్రైస్తవులము, మేము క్రీస్తు బిడ్డలం, మాకున్నా లేకపోయినా మేము పస్తున్నా పర్లేదు. నేను అప్పుడప్పుడు వినేవాడిని. కొంచెం దేవుని కొరకు బతకాలన్న మంట ఆయనకు ఉండేది. అది ఆ విషయాన్ని మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను ఈ మాటలు చెప్తున్నానంటే నేను విన్నాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఈరోజు చూడండి, 110, 115, 120, 128 వచ్చినా కానీ మార్కు ఉద్యోగం రాలేదు. నేను క్రైస్తవుని, నేను క్రీస్తు బిడ్డనని ఒప్పుకున్న వ్యక్తికి అంటే ఉద్యోగం వస్తే దేవుని బిడ్డలు ఏదో దేవుడు అని కాదు నా ఉద్దేశం. దేవుడు తన బిడ్డల పక్షాన ఉంటాడు, మర్చిపోవద్దు. దేవుని కొరకు రోషంగా బ్రతికితే, దేవుని కొరకు మనం జీవించగలిగితే అనేక తరాలకు సంతోష కారణంగా దేవుడు మనల్ని తీసుకొని వెళ్తాడు. అసలు ఎవరు ఊహించలేదు. చాలా కష్టాలు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు. నేను ఒక దైవ సేవకుని కుటుంబం గురించి చెప్తున్నాను. ఈరోజు ఎంత అంటే ఏదో ఉద్యోగం వచ్చిందని కాదు, ఒక సాక్ష్యం చెప్తున్నాను. కాబట్టి దేవుని పక్షాన మనం నిలబడగలిగితే దేవుడు మన పక్షాన నిలబడతాడు ఏదో ఒక రూపంలో. ఆ అబ్బాయి అన్నాడు, నా స్నేహితుడు నాతో అన్నాడు, మేము ధైర్యం చేసి మేము బీసీసీ పెట్టుకోలేదు కానీ పెట్టుకున్న ఒక అబ్బాయికి వచ్చింది అన్నాడు. నాకు కూడా తెలియదు, అర్థమైందా? మేము మా సర్టిఫికేట్లో హిందూ అని ఉంటుంది, మేము క్రిస్టియన్ అయినప్పటికీ కూడా. కాబట్టి మిత్రులారా, మనం ప్రభు పక్షాన ఉంటే ప్రభువే మనల్ని ఆదరిస్తాడు. అట్లనే అందరు బీసీసీ పెట్టుకోవాలని నా ఉద్దేశం కాదు. అంటే కొందరికి కొంత దేవుని కొరకు బ్రతకాలన్న తపన, ఆశ ఎక్కువ. అలాంటి వారిని దేవుడు రాబోయే తరాలకి సంతోష కారణంగా మారుస్తాడు, తప్పకుండా మారుస్తాడు. అట్లా యోసేపు తర్వాత తరాలకు సంతోష కారణంగా మారలేదా? అంటే అట్లా మన జీవితాలు మనం కూడా రాబోయే తరాలకు సంతోష కారణంగా మారాలి. యెరూషలేము ఈరోజు చూస్తే ఎంత సంతోషం తెలుసా, ఎంత జ్ఞానము, అర్థమవుతుందా? కాబట్టి యెరూషలేము అంత జ్ఞానం కారణం అక్కడ జ్ఞానవంతుడైన అనేకులకి సంతోషం ఇవ్వడానికి కారకుడైన యేసుక్రీస్తు వారు అక్కడ జన్మించాడు. ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను నేడు మీకు తెలియజేస్తున్నాను. బెత్లెహేం అనే ప్రాంతంలో రక్షకుడు మీ కొరకు ఉదయించబోతున్నాడు అని ఆ రోజు ప్రకటన వచ్చింది. సంతోషం ఏంటంటే యెరూషలేములో యేసు ప్రభు పుట్టడం ఎంత సంతోషం అంటే, యేసు ప్రభువుని కలిగిన ప్రతి ఒక్కరూ రాబోయే తరాలకు వారి హృదయంలో యేసు ప్రభువు కనుక ఉండగలిగితే నీవు నేను రాబోయే తరాలకు సంతోష కారణంగా మారుతాం. ఇది నిజమా కాదా? రాబోయే తరాలకి మనం సంతోష కారణంగా మారుతాం. కాబట్టి సమయంలో మనల్ని ప్రభువు అనేక తరాలకి మనం సంతోషాన్ని ఇచ్చేవాళ్ళంగా, ఆనందాన్ని ఇచ్చేవారంగా.
ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మరి దీనికి సిద్ధమేనా? అయితే ప్రభు పాదాలు పట్టుకు, ప్రభువా, నేను అనేక తరాలకి శాశ్వత శోభాతిశయముగాను సంతోష కారణముగాను ఉన్నట్లు ప్రభు నన్ను సిద్ధపరచు అని ప్రార్థిస్తావా? ఒకవేళ నీ మీద దేవుడు కోప్పడి ఉండొచ్చు, కానీ అయితే ఆయన జాలిపడేవాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రం. ఇంతవరకు మా మధ్య మీరు ఉన్నందుకు స్తుతిస్తున్నాం. మమ్మల్ని శాశ్వత శోభాతిశయముగాను సంతోష కారణంగాను ఉంచాలని ఆశపడుతున్నాం. నా మట్టుకు నన్ను కూడా మమ్మల్ని అందరినీ కూడా సహాయం చేయి. ఎవరైతే అలా అనేకుల్ని సంతోషపరిచేవారుగా, ముఖ్యంగా నిన్ను హృదయంలో కలిగిన వారు ఉంటూ సహాయం చేయండి. ప్రార్థన అవసరాలు కోరుతున్న వారు కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రభువా, వారిని కూడా జ్ఞాపకం చేసుకునండి. నిజమే, నీ కొరకు నిలబడిన వారిని నువ్వు విడిచిపెట్టేవాడు కాదు. ఈ లోకంలో ఎన్ని కష్టాలు ఇబ్బందులు వచ్చినా నా ప్రభు రాబోయే తరాలకి మమ్మల్ని గొప్ప సాక్షులుగా నిలబెట్టేవాడు నాయన. బీసీసీ నేను క్రీస్తు నమ్ముకున్న వాడినని యథార్థంగా నిలబడ్డప్పుడు నువ్వు మర్చిపోలేదు నాయన, నువ్వు మర్చిపోలేదు. కాబట్టి అలాంటి బిడ్డలను ఎప్పుడు నువ్వు తక్కువ చేయవు నాయన, ఘనముగా హెచ్చించే దేవుడు. స్తోత్రాలు. మీరే కనికరించి కటాక్షించి నీ ప్రజలైన వారిని, ముఖ్యంగా జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న వారిని, మరి డిఎస్సి రిజల్ట్ కూడా వచ్చాయి, అనేకుల్ని ప్రభువా ఉద్యోగస్తులుగా నాయన మంచి పని కలిగిన వారిగా సిద్ధపరచాను. అనేకులు దేవుని సేవకులుగా తయారు చేయబడాను, అనేకులు రక్షణ వారికి రక్షణ కలగడానికి ప్రభువా అనేకులు నిన్ను కలిగి ఉండటానికి సహాయం చేయండి. మీరే మహిమ పొందండి. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తూ నాయన మీ దయను కృపను కోరుతున్నాను. సర్వాధికారి, మీకు ఎంతో వందనములు. మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాను. నువ్వు కృప చూపే దేవుడు, సహాయం చేసే దేవుడు, అద్భుతములు చేయవాడు. స్తోత్రాలు. మీరే కనికరించమని, మరి గతంలో కూడా డిఎస్సి నాయన రాశామని మా కొరకు ప్రార్థించమని కోరారు. తమ్ముడు హానోకు, రాధమ్మ, ఈ విధంగా తమ్ముడు బాబు, తమ్ముడు సురేషు, ఈ విధంగా రాజేషు, అట్లా చాలామంది బిడ్డలు కూడా కోరుతూ వచ్చారు. మరి ఐశ్వర్య, మరి వారి కొరకు ప్రార్థిస్తూ వచ్చాము, మీరు కృప చూపారు. మరి ఈ బిడ్డలందరికీ కూడా చక్కగా జాబ్స్ విషయంలో సహాయం చేయండి. మీరు కనికరించమని ప్రార్థిస్తూ ఈ విధంగా అందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనొచ్చు. మహిమ, ఘనత, స్తుతి, ప్రభావం నీకు తెలియజేస్తూ ఆయన మీ సహాయాన్ని కోరుతూ హానోకు బ్రదర్ని కూడా మీరు కనికరించమని యేసు ప్రభు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.